హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? hanuman jayanthi రేపే 12వ తేదీన hanuman jayanthi వచ్చిందనమాట. ఇవాళ నేను మీకు hanuman jayanthi ప్రత్యేకత గురించి చెప్పాలనుకుంటున్నాను. హిందువులు జరుపుకునే ప్రతి పండుగకు ప్రాముఖ్యత ఉంది. శ్రీ విశ్వవసునామ సంవత్సర ఇప్పటికే ఉగాది, శ్రీరామనవమి పండుగలు ముగిశాయి. ప్రతి సంవత్సరం చైత్రమాసం పౌర్ణమి రోజున hanuman jayanti జరుపుకుంటాము. ఈ ఏడాది hanuman దినోత్సవం ఏప్రిల్ 12న వచ్చింది. hanuman jayanthi గడియలు ఈ ఏడాది బ్రహ్మ ముహూర్తంలో వచ్చింది. hanuman jayanthi గడియలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి, ఆ రోజు పూజ ఎలా చేయాలో తెలుసుకుందామా? హిందూ పురాణాల ప్రకారం హనుమంతుడు చైత్రమాసం పౌర్ణమి రోజున జన్మించాడు. ఈ ఏడాది ఏప్రిల్ 12న శనివారం వచ్చింది. హనుమంతుడు శివుని అవతారం, ఆంజనాదేవి కేసరిల కుమారుడు. త్రేతాయుగంలో హనుమంతుడు అంజనీ తల్లి గర్భం నుండి జన్మించాడు. హనుమంతుడు సూర్యోదయ సమయంలో జన్మించాడు. చైత్రమాసం పౌర్ణమి తిథి ప్రారంభం ఏప్రిల్ 12 తెల్లవారుజామున 3:21 గంటలకు చైత్రమాసం పౌర్ణమి తిథి ముగింపు ఏప్రిల్ 13 ఉదయం 5:51 గంటలకు. హిందూ పంచాంగం ప్రకారం ఏప్రిల్ 12వ తేదీన హనుమాన్ జయంతిని జరుపుకోవాలి. హనుమంతుడు జన్మదినోత్సవాన్ని హనుమాన్ జయంతిగా మనం జరుపుకుంటాము. ఈ రోజున హనుమంతుడితో పాటుగా సీతారాముల్ని కూడా పూజించాలి. hanuman jayanthi రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి ఎర్రటి వస్త్రాలను ధరించాలి. హనుమంతుడు సింధూరాన్ని, ఎర్రటి పూలని, తులసి దళాలను సమర్పిస్తే మంచిది. హనుమంతుడికి hanuman jayanthi నాడు తమలపాకుల దండ, వడమాల సమర్పిస్తే మంచిది. సింధూరంతో తమలపాకులతో హనుమంతుడికి అష్టోత్తరం చదివి పూజలు చేయాలి. hanuman chalisa, సుందరకాండ పారాయణం చేస్తే విశేషంగా ఫలితాలు పొందవచ్చని పండితులు చెప్తున్నారు. హనుమంతుడికి హారతి ఇచ్చి అందరికీ ప్రసాదాన్ని పంచాలి. ప్రసాదంగా శనగలు, బూందీ, లడ్డు, అప్పాలు వంటివి చేయవచ్చు. మన హనుమంతుడికి ఎంత ప్రాముఖ్యత ఉంది అంటే హనుమంతుడిని చిరంజీవిగా కొలుస్తారు. 8 మంది అమరుల్లో ఒకరిని అంటారు. ఇప్పటికీ కూడా ఆంజనేయ స్వామి భూమిపై ఉన్నారని నమ్ముతారు. hanuman jayanthi నాడు హనుమంతుని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే హనుమంతుడు ఆశీర్వాదాలు పొందవచ్చు, కష్టాల నుంచి బయటపడవచ్చు. hanuman chalisa పారాయణం చేయడం వలన దుష్ట శక్తులు తొలగిపోతాయి, శాంతి శ్రేయస్సు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. విన్నారు కదా ఫ్రెండ్స్, మన వీరాంజనేయ స్వామి hanuman jayanthi ప్రత్యేకత. మరి రేపే hanuman jayanthi కదా, మీరు hanuman గుడికి వెళ్ళారా? దేవుణ్ణి ఎలా ఆరాధించారు? నాతో కామెంట్ చేయండి ప్లీజ్.
అదే
అదేవిధంగా మీకు తెలిసిన ప్రాంతాల్లో హనుమంతుని దేవాలయం ఎక్కడ ప్రసిద్ధిగాంచిందో కామెంట్ చేయండి ప్లీజ్.
నాతో
అదేవిధంగా మీ ఊరిలో హనుమంతుని దేవాలయం ఉందా లేదా?
చివరి
మీకందరికీ hanuman jayanthi శుభాకాంక్షలు. ఓకేనండి, ఉంటాను మరి. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye, take care.